ఆ రామచంద్రయ్య గాడు బయటికి రాకూడదు. ఇక వాడు భూమి మీద తిరిగితే నేను బ్రతకలేను, నాకు ఏదో ఒక రకంగా ముప్పొస్తుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే ఇక ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు నువ్వు? ఇంకెక్కడుంటాను మేడం, నా ప్రయత్నంలో నేనున్నాను. వాడు మాత్రం భూమి మీద ఉండకూడదు. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అసలు అతను కోర్టుకు వెళ్ళాడు. ఏంటి, ఇప్పుడు కోర్టు ఆధీనంలో ఉన్నాడా? నేను వాడిని చంపేయమని చెప్పాను కదా. మీరు చెప్పారు, కానీ అది అనుకోకుండా జరిగిపోయింది మేడం. ఇక ఇప్పుడు మనం ఏమీ చేయలేము, కోర్టులోనే మనం తేల్చుకోవాలి. ఏంటి, కోర్టులోనే తేల్చుకోవాలా? అవును, కోర్టులో తేల్చుకోవాలంటే ఖచ్చితంగా ఆ రామచంద్రయ్య గారికి వాదించడానికి ఎవరో ఒకరు వస్తారు కదా. అవునమ్మా, వస్తారు, వాదించడానికి వస్తారు. కానీ భూమి మీద మాత్రం వాడు ఉండడానికి వీల్లేదు. లాయర్ వచ్చాడంటే ఖచ్చితంగా ఏదో ఒక రకంగా సేఫ్ అవుతాడు. వాడు మాత్రం సేఫ్ అవ్వడానికి వీల్లేదు. వాణ్ణి ఎలాగైనా సరే జీవితాంతం జైల్లోనే ఉంచాలి. వాడు బాధని అనుభవించాలి. అప్పుడే నేను భూమి మీద సంతోషంగా ఉండగలను. ఇక మరోవైపు మాత్రం పేపర్లో చూసి, అయ్యో ఇతనా, అసలు ఇతను జైలు పాలవడం ఏంటి? ఎవరండి? రామచంద్రయ్య చాలా మంచి వ్యక్తి. అసలు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణమే ఆయన. అవునా, ఏం జరిగిందండి, ఏమైంది? రాజావారు రాజ్ రా రాణి వారిని చంపింది రామచంద్రయ్య గారు అనుకొని పాపం అతన్ని అతను జైల్లో వేశారేమో, కానీ అతని తప్పు ఏమీ లేదని ఎలా తెలియాలి అనే విధంగా అంటూ ఉండగా ఆ మాటలన్నీ కూడా దూరం నుండి అవన్నీ డ్రైవర్ బాబు వింటూ ఉంటాడు. అలాంటి మంచి వ్యక్తిని అసలు అలా ఎలా అరెస్ట్ చేస్తున్నారు? తెలుసుకోవాలి కదా, ఏం జరిగింది ఏంటి అని ఆరా తీయాలి. అలా ఆరా తీయకుండా ఇలా చేయటం కరెక్ట్ కాదు. మంచివాడికే కష్టాలు అని ఎందుకంటారు? ఈ ఇతన్ని చూస్తే నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మరి అలాంటి వారిని కాపాడాలి కదా అండి, ఎలా కాపాడగలుగుతాం? దీని వెనుక ఎవరున్నారో ఏంటో ఏం అర్థం కావట్లేదు కదా అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు చంద్రిక ఇలా అంటూ ఉంటుంది, మంచివారికి ఎప్పుడు మంచి జరగాలండి. మనం ఏదో ఒకటి చేద్దాం అతన్ని బయటికి తీసుకొని రావడానికి. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి అని అంటూ ఉండగా అదే సమయానికి డ్రైవర్ బాబు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం లాయర్ ఏంటి ఇంకా రావట్లేదు అని విధంగా అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామచంద్రయ్యను తీసుకెళ్తూ ఉంటే ఒక్క క్షణం ఆగండి, నా కూతురితో మాట్లాడుకుంటాను, ఒకే ఒక్క క్షణం. మాట్లాడుకో. నాన్న మీకేం కాదు నాన్న, నేను లాయర్ని మాట్లాడాను నాన్న, మీరు ఎలాగైనా బయటికి వస్తారు, ఖచ్చితంగా మిమ్మల్ని బయటికి తీసుకుని వస్తారు, మీరు కంగారు పడకండి. సరే అమ్మా, ఆ నమ్మకం మీదే నేను ఉంటానమ్మా. తనకి ఎలాగైనా శిక్ష పడాలి, నేను ఎలాంటి తప్పు చేయలేదని కోర్టుకు తెలియాలమ్మా. అసలు నేను బ్రతికున్నదే నేను నీకోసం అమ్మా, మీకోసమే బ్రతికున్నాను. లేదంటే ఎప్పుడైతే నన్ను అరెస్ట్ చేశారో అప్పుడే నా ప్రాణాలు నేను వదిలేసేవాడిని. వద్దు నాన్న, మీరు అలా మాట్లాడకండి, మీకేం కాదు నాన్న అనే విధంగా చామంతి అంటూ ఉంటుంది. ఇక అంతలోనే రామచంద్రయ్యను తీసుకెళ్ళిపోగానే కోపంగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఏంటి మీ నాన్నను బయటికి తీసుకుని వస్తానని అనుకుంటున్నావా? అలా ఎప్పటికీ జరగదు, జరగదు, జరగనివ్వను. నీలాంటి మూర్ఖులు ఉన్నన్ని రోజులు నీ ఆట సాగుతుందని అనుకోవటం తప్పు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నీకు శిక్ష పడుతుంది. నా కళ్ళతో నేను చూస్తాను. నేను ఒక పెద్ద లాయర్ని మాట్లాడాను, మా నాన్న బయటికి వస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. అవునా, పెద్ద లాయరా? ఏది, ఎక్కడా అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇదేంటి అలా అంటున్నారు అనే విధంగా అంటూ ఫోన్ చేస్తూ ఉంటే ఆ లాయర్ మాత్రం ఫోన్ని తీయరు. చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే మళ్ళీ కాల్ బ్యాక్ చేయగానే, అమ్మా నేను రాలేని పరిస్థితి అమ్మా, నేను వాదించలేను, ఇంకెవరినైనా చూసుకో, ఇప్పటికిప్పుడు ఎవరిని చూసుకోగలను లాయర్ గారు, నన్ను క్షమించమ్మా అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే అప్ ఎదురుగా లాయర్ ఎదురుగా రమాదేవి గన్ని పట్టుకొని ఉంటుంది. అమ్మగారు మీరు చెప్పమన్నట్టుగానే చెప్పాను అనే విధంగా అంటూ ఉంటే మరోవైపు మాత్రం ఇక వెంటనే డ్రైవర్ బాబు ఫోన్ చేస్తారు. ఏమైంది చామంతి? లాయర్ని మాట్లాడితే ఇప్పుడు లాయర్ వాదించడానికి రావట్లేదు, ఇప్పుడే వస్తున్నాను, ఇప్పుడు మీరు ఇక్కడికి రావటం కాదు, నాకు లాయర్ కావాలి. సరే నేను తీసుకొని వస్తాను, నువ్వు కంగారు పడకు అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే మరోవైపు అందరూ కూడా ఇక కోర్టులోకి ఎంటర్ అవుతారు. రామచంద్రయ్య రామచంద్రయ్య అని పిలవగానే వెంటనే రామచంద్రయ్య వస్తాడు. ఇక వచ్చి వెంటనే, సార్ నేను ఎలాంటి తప్పు చేయలేదు, తప్పు నువ్వు చేసావా లేదా అనేది నింద నిరూపణ అయ్యాక తెలుస్తుంది అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. రామచంద్రయ్యకు వాదించడానికి లాయర్ ఎక్కడా అని అడుగుతూ ఉంటే ఇక లాయర్ ఎక్కడా రాకపోవడంతో ఇలాంటి దోషిని ఎలాగైనా సరే శిక్ష పడాలి కాబట్టి వాదించాలి, వాదించడానికి ముందుకెవరూ రావట్లేదు, వాదించాలనే తపన కూడా ఏ లాయర్కి లేదు అనే విధంగా ఇన్వినిటీ లాయర్ మాట్లాడుతూ ఉంటే అప్పుడు వెంటనే ఇక రామచంద్రయ్యకు శిక్ష వేయబోతూ ఉండగా ఒక్క నిమిషం జడ్జి గారు అనే విధంగా అంటూ ఇక లాయర్ గెటప్లో డ్రైవర్ బాబు రా రాగానే ఒక్కసారిగా షాకింగ్గా చామంతి చూస్తూ ఉండిపోతుంది.
డ్రైవర్ బాబు ఎలా లాయర్ అయ్యాడో అని అనుకుంటూ చూస్తూ ఉండగా అంతలో గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. నన్ను గెలిపించినందుకు thanks బాబు అనే విధంగా అనగానే, ఏంట్రా నువ్వు ఇంకోసారి నువ్వు ఎప్పుడైనా సరే నువ్వు మళ్ళీ ఈ అడ్వకేట్లా నాకు కనిపించకూడదు, అలా అని నువ్వు ఈ అమ్మకి మాట ఇవ్వరా అని అనగానే, సరే అమ్మ నేను నీకు మాట ఇస్తున్నాను అనే విధంగా అంటూ మాట ఇవ్వగానే ఇక చామంతి కోసం మళ్ళీ లాయర్గా అడుగు పెడతాడు. అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇదేంటి డ్రైవర్ బాబు ఎప్పుడు లాయర్ అయ్యారు అని అనుకుంటూ షాకింగ్గా చామంతి చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు జడ్జి మాత్రం ప్రొసీడ్ అనే విధంగా అనగానే మరోవైపు రమాదేవి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటి లాయర్ రాకపోయినా కూడా అసలు కోర్టులో ఎలాంటి ఏది కనిపించట్లేదు, ఏం జరుగుతుంది అని అనుకుంటూ చాలా కంగారుగా రమాదేవి చూస్తూ ఉంటే, రామచంద్రయ్య గారు ఎలాంటి తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. ఏం నిరూపిస్తావు? అసలు ఏం జరిగిందో జడ్జి గారు మీకు తెలియాలి, ఎన్నిసార్లు చెప్తారు అని ఇన్వినిటీ లాయర్ అనగానే అప్పుడు వెంటనే, ఇలా మీరు మా మాటను కూడా వినకుండా మీరు ఇలా పదే పదే రావటం కరెక్ట్ కాదు, అబ్జెక్షన్ ఓవర్ రూల్ అనే విధంగా జడ్జి చెప్పగానే అప్పుడు వెంటనే రామచంద్రయ్య ఇలా మాట్లాడుతూ ఉంటారు. నేను ఎలాంటి తప్పు చేయలేదు. ఆ రోజు రాజావారు రాణివారు దీపం పెట్టడానికి పసుపు కుంకుమ తెమ్మంటే పసుపును తీసుకుని రాగానే అక్కడికక్కడే అంటుకొని చచ్చిపోయారు. నాకేమీ తెలియదు, కానీ నేనే అసలైన హంతకుణ్ణి అనుకొని నన్ను అరెస్ట్ చేయాలని చూశారు. నేనేం చేయాలో అర్థం కాక నేను వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను. అక్కడ ఎవరో వచ్చిన వాళ్ళు ఎవరో కలిపి ఉండొచ్చు కదా. అబ్జెక్షన్ your honour, అతనే పెట్టాడు. మీరు పదే పదే మధ్యలోకి వచ్చి వాదించడం కరెక్ట్ కాదు లాయర్ గారు అని అనగానే ఇన్వినిటీ లాయర్ని చూసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. మరోవైపు రమాదేవి చాలా కంగారు పడిపోతూ అసలు లోపల ఏం జరుగుతుంది, నేను ఎలాగైనా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఇక కోర్టు మెట్లు ఎక్కబోతూ ఉండగా అంతలో మీడియా వస్తుంది. రమాదేవి గారు, the great Ramadevi గారు ఇక్కడికి రావడం ఏంటి, మనం ఎలాగైనా ఇంటర్వ్యూ తీసుకోవాలి. రమాదేవి గారు మీరు ఇంత పెద్దవారు, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాననుకో ఆయనకి తెలిసిపోతే, ఆయన అడిగితే నేనేం చెప్పాలి? హర్ష గారు మా ఫ్రెండ్ ఇక్కడికి రమ్మంటే నేను వచ్చాను, ఏదైనా ఇంటర్వ్యూ చేసుకోవాలనుకుంటే కంపెనీకి రండి, మీరు నిజంగా ఇస్తారా? ఇస్తానని అంటున్నాను కదా, ఇక్కడ కాదు అనే విధంగా అంటూ ఉండగా మరోవైపు రామచంద్రయ్య గారు తప్పు చేయలేదనడానికి నాకు కొంత గడువు కావాలి. అబ్జెక్షన్ ఓవర్ రూల్, రామచంద్రయ్య గారికి గడువు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పోలీసుల ఆధ్వర్యంలోనే రామచంద్రయ్య గారు ఉండాలి. The court is a judge అనే విధంగా అంటూ జడ్జి అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక అందరూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక డ్రైవర్ బాబు మాట్లాడుతూ ఉండగా ఇక వెంటనే డ్రైవర్ బాబుని ఫోటో తీయడానికి, రామాదేవికి ఫోటో పంపడానికి చాలా ముప్పతిప్పలు పడుతూ ఉంటాడు.